నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము మంచి టాపిక్ ఒకటి ఏంటంటే గ్రే హెయిర్, జుట్టు తెల్లబడటము అని కామన్గా వింటుంటాం. ఒక చూసుకుంటే టీనేజర్స్లో, అంటే ఒక ఏజ్డ్ వాళ్ళలో కన్నా చాలాగా టీనేజర్స్లోనే ఎక్కువ చూస్తుంటాము. అయితే అసలు ఏంటి గ్రే హెయిర్, దాని గురించి తెలుసుకుందాం. వీలైతే కొన్ని చిట్కాలు కూడా చెప్తాను. గ్రే హెయిర్ అనేది ఏంటంటే మన కలర్, మన స్కిన్కి ఒక కలర్ ఉన్నట్టే హెయిర్కి కూడా మనం ఏషియన్స్కి, ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి మన జుట్టు కలర్ అనేది బ్లాక్గా ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఇది వైట్గా టర్న్ అవుతుంది దాన్నే గ్రే హెయిర్ అంటాం, తెల్ల జుట్టు అంటాం కదా, అలా టర్న్ అవుతుంది అనేది వచ్చినప్పుడే ప్రాబ్లం అని అనుకుంటాం. అయితే దీనికి ముఖ్యంగా గ్రే హెయిర్ కారణం చూసుకుంటే, అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అనుకుంటే ఇది టీనేజర్స్ నుంచి చూసుకుంటే mid thirty five forty years వాళ్ళ వాళ్ళలో కూడా చూస్తూ ఉంటాం. అయితే దీనికి కారణాలు, ముఖ్య కారణాలు చూసుకుంటే ఏంటంటే పోషకాహార విలువలు ఎప్పుడైతే మన ఫుడ్లో తగ్గిపోతాయో దాన్ని న్యూట్రిషన్ డిఫిషియన్సీ అంటాం. అలాంటి సందర్భాల్లో ఇంకొన్నిసార్లు జెనెటిక్ ఫ్యాక్టర్స్లో, అలానే ఇంకొన్నిసార్లు ఏంటంటే మన బాడీకి కలరింగ్ ఏజెంట్స్ అంటాం, మెలనోసైట్స్ అనేవి ఎలా అయితే మనకి స్కిన్కి కలరింగ్ ఇస్తుందో అలానే హెయిర్కి కూడా ఈ పిగ్మెంట్స్ అనేవి మనకి సూర్యరశ్మి నుంచి, బయట వెదర్ నుంచి మనకి బాడీకి అబ్జర్వ్ అవ్వాల్సింది, ఫుడ్ ద్వారా అబ్జర్వ్ అవ్వాల్సింది సరైనగా లేకపోతే మన హెయిర్లో ఉండే ఈ ఫాలికల్స్లో ఆ కలర్ అనేది చేంజ్ అయ్యి గ్రే హెయిర్గా ఉంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్, అంటే ఎస్పెషల్లీ డాండ్రఫ్ లాంటిది కానివ్వండి, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా మనము ఈ గ్రే హెయిర్ చూస్తుంటాము. మా మరీ ముఖ్యంగా ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ టైంలో, అలానే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అంటాం, థైరాయిడ్ కానీ అలానే షుగర్ కానీ ఇతరత్ర ఏమైనా హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నప్పుడు ఇవన్నీ చూస్తాం. ఇవన్నీ కాకుండా సింపుల్గా కొన్ని సందర్భాల్లో అసలు తలకి హెయిర్ ఆయిల్ పెట్టకపోవడం వల్ల కూడా ఈ గ్రే హెయిర్ అనేది చూస్తాం. ఎందుకు తలకి గ్రే అంటే ఆయిల్ పెట్టడం ఎందుకు అంటే మనకి ఎప్పుడైనా కానీ మన స్కాల్ప్ అనేది చాలా హీట్గా ఉండి చాలా డ్రై అవుతూ ఉంటుంది. దాన్ని మనము లూబ్రికేట్ చేస్తూ మనకి ఇంట్లో దొరికే కొబ్బరి నూనె లాంటిది పెట్టుకున్నా సరే స్కాల్ప్ అనేది వేడి తగ్గించుకుంటూ మన పోషణ జరగడానికి చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈవెన్ సరైన కేర్, హెయిర్ కేర్ తీసుకోకపోయినా కానీ మనం గ్రే హెయిర్ చూస్తూ ఉంటాం. మరి డాక్టర్ గారు గ్రే హెయిర్ వచ్చింది, సరే నా క్లినిక్స్లో చాలామంది ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు కూడా అడుగుతుంటారు జుట్టు తెల్లబడిందని. అది ఏంటంటే అది ఏజ్ గ్రూప్, అది ఏజ్ రిలేటెడ్ కాబట్టి దాన్ని మనం రివర్స్ కానీ దాని గురించి మనం మాట్లాడలేము. బట్ ఏదైతే చిన్నపిల్లలు టీనేజర్స్లో కానివ్వండి, ఆర్ మిడ్ ఏజ్లో థర్టీ థర్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళల్లో కూడా నేను చెప్పిన ఈ న్యూట్రిషన్స్ డిఫిషియన్సీ, హార్మోనల్ కానివ్వండి, ఆర్ ప్రాపర్ కేర్ నరిష్మెంట్ లేక, న్యూట్రిషన్స్ ఫుడ్ లేకుండా ఇతరత్ర వ్యాధులకి వేరే మెడిసిన్స్ వాడడం వల్ల వచ్చిన గ్రే హెయిర్కి ఏం చేస్తాము మనం? ఫస్ట్ ఆయుర్వేద ప్రకారము దీన్ని కాలిత్య పాలిత్య అంటాం, అంటే హెయిర్ ఫాల్ అలానే గ్రే హెయిర్ అంటాం. అంటే హెయిర్ని మరి మనం చూసుకుంటే మనకి స్కాల్ప్ అనేది చాలా మంచిగా ఉంటేనే హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, దాని టెక్స్చర్ బాగానే ఉంటుంది, అలానే దానికి కావాల్సిన కలర్ కూడా అది మంచిగా మెయింటైన్ చేస్తుంది. మనం తెలుసో తెలియకో మన స్కాల్ప్ని పైత్యం అంటాం, అంటే వేడి పెంచేయటం వల్ల, అంటే తీసుకునే ఆహారం కూడా ఒకసారి నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవడము, ఆల్కహాల్, స్మోకింగ్ కానివ్వండి, baked chaat items, fast food ఇలాంటి వాటి వల్ల బాడీలో పైత్యం పెరిగిపోవటం వల్ల ఈ హెయిర్ అనేది గ్రేగా మారుతుంటుంది. వీటికి సింపుల్గా సరే రీజన్స్ ఏవైనా ఉండనియండి, వచ్చిన దానికి మనం చిట్కాలు మనం ఏమన్నా ఎర్లీ స్టేజ్లో మనం కంట్రోల్ చేయగలుగుతామంటే తప్పకుండా మనకి ఇంట్లో దొరికే సింపుల్గా మెంతి కూర, ఈ మెంతి కూరలో ఉండే ఏవైతే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో ఈ హెయిర్ కలర్కి ఇవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలానే మందార ఆకు, అయితే ఇవి మనం ఎలా తీసుకోవాలి, మందార ఆకుని మన అట్లానే మెంతి కూరని ఆ లీవ్స్ని తీసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకొని వారంలో ఒకటి ఆరు రెండు రోజులు, మూడు రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి హెయిర్ ప్యాక్ లాగా, అంటే దాన్ని మంచిగా పేస్ట్ లాగా చేసి తలకి పట్టించేసి దాన్ని మా ఆయుర్వేద భాషలో తలపొదిచ్చిలు అని కూడా అంటాం. చేసిన తర్వాత ఒక half an fifteen minutes half an hour తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఇంకా పర్టికులర్గా దీనికి కొన్ని తైలాలు ఏమన్నా ఉన్నాయి డాక్టర్ అంటే మనకి మార్కెట్లో దొరికే కయ్యున్యాది అని కానివ్వండి, బ్రహ్మ భృంగరాజ తైలం అనేది కూడా దొరుకుతాయి. కాదు మనం ఇంట్లోనే చేసుకోవాలి అంటే హెయిర్ గురించి సంబంధించి మనము మనకి కొబ్బరి నూనె అనేది చాలా శ్రేష్టమైంది. ఆ కొబ్బరి నూనెలో మన ఆనియన్ని ఆనియన్ని మిక్సీలో కొంచెం వాటర్ వేసి బట్టి జ్యూస్ లాగా వస్తుంది. ఆ జ్యూస్ని ఆ సిమ్లో చాలా లో ఫై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో కలుపుతూ మొత్తం వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత ఈ ఆనియన్ జ్యూస్తో చేసిన హెయిర్ ఆయిల్ని అప్లై చేయొచ్చు. అలానే మెంతుల్ని రాత్రంతా నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్లో ఫ్లేమ్లో ఈ హెయిర్ ఆయిల్లో మనం మిక్స్ చేసుకుంటూ వెళ్తే ఆ చిటపట ఎంత ఎవాపరేట్ అయిపోయిన తర్వాత, వాటర్ అంతా ఎవాపరేట్ అయిన తర్వాత ఆ ఆయిల్ని కూడా హెల్ప్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇవి ఇవి ఎక్స్టర్నల్గా చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ కారణాలు తెలుసుకొని కొన్నిసార్లు విటమిన్ డిఫిషియన్సీ అంటాం, విటమిన్ ఈ తగ్గిపోవటము ఇలాంటి వాటి వల్ల దానికి ఏంటంటే ఫుడ్లోనే లైక్ వెజిటేరియన్స్ అయితే సోయా చంక్స్ అని కానివ్వండి, పల్లీలు లాంటివి కానివ్వండి, అటుకులు అంటాము. నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్, అలానే ఎవరైనా పాలు, పెరుగు, ఆవు నెయ్యి ఇలాంటివి తీసుకోమంటాము. ఇవన్నీ చేస్తూనే స్కాల్ప్కి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇది స్కాల్ప్ రిలేటెడ్ కాబట్టి మా బాడీకి దానికి వీలైనంత వరకు ఆక్సిజనేషన్ ఎలా ఇవ్వగలుగుతాము, దానికే ఆయుర్వేదంలో చెప్పబడింది నస్యకర్మ. అంటే సింపుల్గా మనకి ఇంట్లో దొరికే ఆవు నెయ్యిని రోజు బ్రష్ చేయగానే ప్రతి ఈ రెండు ముక్కుల్లో ఒకదాని తర్వాత ఒకటి నాలుగు నాలుగు చుక్కలు వేసుకోవటం వల్ల స్కాల్ప్కి కావాల్సిన కావాల్సినంత ఆక్సిజనేషన్తో పాటు మనకి మెమరీ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతాయి. అండ్ హెయిర్ కేర్కి ఇది చాలా శ్రేష్టంగా పనిచేస్తుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో ఏదైనా నాగోల్ కానీ కూకట్పల్లిలో కానీ లేదా నన్ను ఆన్లైన్ కన్సల్ట్ కానీ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.